హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ వీడియోలో కార్తీక పురాణం 17వ అధ్యాయం గురించి తెలుసుకుందాము. అంగీరసుడు చేసిన జ్ఞానబోధ. ఈ కథను వినిన వారికి జన్మజన్మల పుణ్యం కలుగునుగాక. ఆ శివయ్య ఆశీస్సులు మీ అందరిపైన ఉండునుగాక. ముందుగా నా ఛానల్ను చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూడండి. కార్తీక మహత్యం 17వ అధ్యాయం అంగీరసుడు చేసిన జ్ఞానబోధ. ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, మీకు కలిగిన సందేహాలకు సమాధానము చెప్పుచున్నాను, శ్రద్ధగా వినండి. కర్మ వలన ఆత్మకు దేహధారణ కలుగుచున్నది. కావున శరీర ఉత్పత్తికి కర్మ కారణం అగుచున్నది. శరీర ధారణము వలన ఆత్మ కర్మను చేయును కనుక కర్మ చేయుటకు శరీరమే కారణము. స్థూల సూక్ష్మ శరీర సంబంధం వలన ఆత్మకు కర్మ సంబంధం కలుగునని పూర్వము పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. దానిని మీకు నేను చెప్తాను, వినండి. ఆత్మ అనగా ఈ శరీరమును అహంకారంతో ఆవరించి ఉన్నది అని అంగీరసుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేను ఇంతవరకు ఈ దేహమే ఆత్మయ భావించుచున్నాను కనుక అహం బ్రహ్మ, నేను బ్రహ్మను అనే దానిని వివరించి చెప్పండి అని కోరాడు. అప్పుడు అంగీరసుడు ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షి, నేను నాది అని చెప్పబడు జీవాత్మయే అహం అను శబ్దము. సర్వాంతర్యామి అయి సచ్చిదానంద స్వరూపమైన పరమాత్మ నా అను శబ్దము ఆత్మకు వస్తువు వలె శరీరమునకు లేదు. ఆత్మ సచ్చిదానంద స్వరూపము, బుద్ధి సాక్షి జ్ఞానరూపి, శరీర ఇంద్రియములు మొదలగు వాని వ్యాపారమునందు ప్రవర్తింపచేసి వాని కంటే వేరుగా ఉన్నదై ఎల్లప్పుడూ ఒకే రీతి ప్రకాశించుచు ఉండునదే ఆత్మ అనబడును. నేను అనునది శరీర ఇంద్రియాలలో కూడా నామరూపంతో ఉండి నశించునవియే కాక ఇట్టి దేహమునకు జాగ్రత్ స్వప్న సుషుప్తవస్థలు స్థూల సూక్ష్మాకార శరీరములను మూడింటి అందును నేను నాది అని వ్యవహరించేదే ఆత్మ అని గ్రహించవలెను. ఇనుము సూదంటు రాయిని అంటిపెట్టుకొని తిరుగునట్టు శరీర ఇంద్రియాలు దేనిని ఆశ్రయించి తిరుగుచుండునో అదే ఆత్మ. అట్లే అవి ఆత్మ వలన తమ పనిని చేయును. నిద్రలో శరీర ఇంద్రియాల సంబంధం లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తరువాత నేను సుఖ నిద్రపోతిని, సుఖంగా ఉన్నది అనుకొనేదే ఆత్మ. దీపము గాజుబుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపచేయునట్లే ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింపచేయుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వలన దాని ద్వారా పుత్రాదులు ఇష్టమగుచున్నారు. అట్టి విశేష ప్రేమాస్పదమగు వస్తువు ఏదో అదియే పరమాత్మ అని గ్రహింపుము. తత్వమసి మొదలైన వాక్యములందలి త్వం అను పదమునకు కించిత్ జ్ఞాత్వాది సశిష్టమందు జీవాత్మ అని అర్థం. తట్ అను పదమునకు సర్వజ్ఞ ద్విగుణ్వత విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థము. తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వమును బోధించును. ఈ విధంగా సర్వజ్ఞత్వాది ధర్మములను వదిలివేయగా సచ్చిదానంద రూపము ఒక్కటియే నిలుచును. అదియే ఆత్మ. దేహ లక్షణములుండుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలగు ఆరు భాగములు శరీరానికే కాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వము కలది. వేదములలో దేనికి సర్వజ్ఞత్వము, ఉపదేశము, సంపూర్ణత్వము నిరూపించబడి ఉన్నదో అదియే ఆత్మ. ఒక కుండను చూచి అది మట్టితో చేసినదే అని ఏ విధముగా గ్రహింతుమో అదే విధంగా ఒక దేహాంతర్యామి అగు జీవాత్మ పరమాత్మ అని తెలుసుకొనుము. జీవులచే కర్మ ఫలములను అనుభవింపచేసేవాడు పరమేశ్వరుడు అనియు, జీవులు ఆ కర్మ ఫలమును అనుభవింతురు అనియు నీవు తెలుసుకొనుము. అందువలన మానవుడు గుణ సంపత్తి గలవాడై గురు శుశ్రూష చేసి సంసార సంబంధమగు ఆశలన్నీ విడిచి విముక్తి పొందవలయును. మంచి పనులు తలచిన చిత్తశుద్ధియు దాని వలన భక్తి, జ్ఞాన, వైరాగ్యములు కలిగి ముక్తి పొందును. అందువలన సత్కర్మానుష్ఠానము చేయవలయును. మంచి పనులు చేసిన కాని ముక్తి లభించదు అని అంగీరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఇట్లు అనెను. స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి 17వ అధ్యాయం 17వ రోజు పారాయణం పూర్తి అయినది. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.